హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasuna. Welcome back to my channel Prasuna homely cooking. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వంకాయ పప్పు టమాటీ అండి. ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. ముందుగా 1.5 చిన్న గ్లాస్ తోటి పప్పు అనేది కడుక్కొని, ఈ విధంగా కడుక్కున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక పచ్చిమిరపకాయలు అనేవి 4 నుంచి 5 అనేవి యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు అన్నవి 2 చిన్న ఉల్లిపాయలు తీసుకొని పెద్దగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే వంకాయలు అన్నవి 2 పొడుగు వంకాయలు తీసుకొని పెద్దగా కట్ చేసి ఈ విధంగా అన్నీ ఒక దాంట్లో వేసేసుకోండి. వేసేసుకున్నాక టమాటీలు అన్నవి 2 మీడియం సైజు పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కారం అనేది 1 టీ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. అలా సాల్ట్ కూడా 1 టీ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పొయ్యి మీద ఒక 3 విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు పప్పుని తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకు కావాల్సినవి కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 5-6 వెల్లుల్లిపాయలు రెమ్మలు తీసేసి దంచేసి వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలు వేసి బాగా వేపిన తర్వాత ఆ పప్పు అనేది అందులో వేసేసుకోండి. పప్పుని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పప్పు వంకాయ టమాటా చాలా రుచిగా ఉంటుందండి. ఇది చపాతీలోకి, పుల్కాలోకి, రోటీల్లోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, చాలా స్మూత్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please do subscribe my channel friends.